సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రానికి వస్తే ఇప్పుడు నిన్న కలెక్టర్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్తో కానీ చాలా మందితో మీటింగ్స్ పెట్టడం జరిగింది. మీటింగ్స్ పెట్టిన తర్వాత ఒక 6 మంత్స్ ఏదైతే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 6 మంత్స్ అయింది, దానికి ప్రోగ్రెస్ రిపోర్ట్గా కలెక్టర్ సదస్సులో మొత్తం చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే revenue, land order, Panchayati Raj and municipal దాంట్లో ఎక్కువ కంప్లైంట్స్ అనేది రేజ్ అవుతున్నాయి నాకు అని కలెక్టర్స్కి చెప్పడం జరిగింది. మీరు చూసినట్లయితే నిజంగానే ఈ ఏదైతే ఈ 4 పేర్లు చెప్పారో revenue, law and order, Panchayati Raj and municipal, ఇది కాకుండా ఇంకేమన్నా ఎక్కువ ఉన్నాయా సార్ మీ ఇప్పుడు 6 మంత్స్లో చూసిన తర్వాత?
సింపుల్గా చెప్తా సార్, జిఏడికి సంబంధిత అధికారులందరినీ అటాచ్ చేసి కూర్చోబెట్టారు. ఎంఆర్ఓల్ని, విఆర్ఓలు, వీడియోల్ని, రెవెన్యూ ఇన్స్పెక్టర్లని చాలామందిని అటాచ్ చేసి పెట్టారు, జాయింట్ డైరెక్టర్లతో సైతం, ఆర్డీఓలు. అక్కడ ఇక్కడ మరి డీజీపీ ఆఫీస్కి ఎంతమందిని అటాచ్ చేశారు లెక్క అందరి దగ్గర ఉంది. 16 మంది పైచీలక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో సైతం.
అవును.
మీరు గుడ్ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? ఇక్కడ మీరు ఇంటర్వ్యూ చేయాలంటే ఇద్దరు కెమెరామెన్లు ఉండాలి, లైట్లు వేయాలి, ఇవన్నీ వేయకుండా గుడ్డ చేలో పడినట్టు ఇంటర్వ్యూ అయిపోయింది, మన ఇద్దరం మాడేసుకుందంతా ఎక్కడో రహస్యంగా సెల్ ఫోన్లో రికార్డ్ చేసాను సార్ అంటే అవుతుందా?
అవదు. అవదు. అవదు.
అవుతుంది. కానీ దానికి ఉన్న శాంక్చువిటీ, మీకున్న బ్రాండ్ ఎన్ని దెబ్బతింటాయి.
అవును.
ఇది కాదు కదా కావాల్సింది. Your deliverables అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ 6 నెలల పొద్దులో ఏం చేశారంటే వీళ్ళకి అధికారుల మీద కడుపు మంట ఉండిపోయింది. కడుపు మంట తీర్చుకునే కార్యక్రమం ఉన్నప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు సంబంధిత వ్యవస్థలో రిక్రూట్మెంట్ అయిన వెంటనే IAS officer YSRCP, IAS officer Telugu Desam, IAS officer Janata party, IAS officer Congress party అని ఎవడన్నా రిక్రూట్ అవుతాడా?
అవరు.
లేకపోతే పోలీస్ సెల్యూట్ తీసుకుని డీజీపీ ఆఫీస్కి నేను వైఎస్ఆర్సీపీ తరఫున పోలీస్ ఆఫీసర్ని అయ్యాను సార్, తెలుగుదేశం నుంచి అయ్యాను సార్, జనతా పార్టీ నుంచి అయ్యాను, ఎవడు చెప్తాడా?
అవరు. ఎవరు చెప్పరు.
వీళ్ళకి మార్కులు వేసి కూర్చుంటే ఎవడేం చేస్తాడండి? ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఉండండి, ఉండండి, మీరు గాబరా పడి పెద్ద పెద్ద ఛానల్కి వెళ్ళిపోకండి.
సార్ ఎందుకు సార్?
ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఉంటుంది, ఎవడో ఒక పరిమాణం లేదా ఉంటాడు, ఆడే లంచాలు తీసుకుంటాడు, ఆయన పట్టుకోవడం 2 నిమిషాల పని. ఆడికి పగలగొట్టి ఇంట్లో కూర్చోబెడితే సత్యమంటే వ్యవస్థ ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తుంది. వాళ్ళు ఐడెంటిఫై చేయకుండా వీళ్ళందరి మీద ఒకటే కాన్సెప్ట్ డ్రైవ్ చేస్తే, ఇవాళ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఎవరండి?
అదేనమ్మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం.
మరి ఆ కలెక్టర్ సదస్సులో కొండల్ని పిండి చేసేసి చంద్రబాబు నాయుడు గారు సైబర్ సిటీ కట్టేసి ఇదంతా అని పొగడే కార్యక్రమం ఎందుకు వచ్చారు? ఇప్పుడు ఏం చూడండి, మనం ఇంట్లో అమ్మ నాన్నలు కొడితే మనం వెంటనే అమ్మ ఏం కూర వండావమ్మా, సూపర్ అమ్మా అని మనం బొబ్బు గబుర్లు చెప్తాం చూడండి. ఇవే 6 నెలలైనా వీళ్ళకి ఇంకా పట్టు రావట్లేదంత గమనించుకోండి. నేను ఇందాక చెప్పినట్టే బాబాయ్ అబ్బాయి, తండ్రి కొడుకు, అన్న తమ్ముడు,
బాలకృష్ణ గారు
ఒక బాలకృష్ణ గారు. సో ఇలా మీరు కాలక్షేపాలు చేసుకుంటూ చాలా కలెక్టర్ల సదస్సులు పెట్టారు.
సార్ ఇప్పుడు
నేను ఎల్లప్పుడు ఇప్పుడు 1947లో ఇందిరాగాంధీ గారు, సారీ గాంధీ గారు, నెహ్రూ గారు పోరాడుతుంటే నేను అప్పుడే పుట్టాను కాబట్టి వెనక నుంచి చూశాను. ఈ కథలు చాలా చెల్లిపోయాయి సార్.
ఎందుకు సార్ వీళ్ళకి
డెలివరబుల్స్ మీద మాట్లాడతారు.
కోపం ఎందుకు? మీరు ఇప్పుడే వాళ్ళ మీద ఇంకా కోపం తగ్గినట్టు లేదా అని అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు వీళ్ళ కలెక్టర్ గారి మీద అంటే కోపం?
ఇప్పుడు నేను అంటుంది అదే సార్, ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరంటే కలెక్టర్ గారు. గౌరవ కలెక్టర్ గారికి ఒక టెరిటోరియల్ అంతా పనిచేయడానికి ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఒక పక్క డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి దీనికి డెప్యుటేషన్ ఇచ్చారు అనుకోండి సార్, 2 జిల్లాల సామర్థ్యం సంబంధించుకునేంత ఇది ఉంటుందా? లేదా ఒక అసిస్టెంట్ కలెక్టర్ని ఎవరైనా ఇచ్చారు, జాయింట్ కలెక్టర్ని ఇచ్చారు, సంభాళించగలుగుతారా? సో ఇవన్నీ ఎలా ఉంటాయంటే పరిపాలనా సౌలభ్యం కోసం వెసులుబాట్లు క్రియేట్ చేసుకోవడం వేరు, పరిపాలనా సౌలభ్యం కోసం ఒక వ్యవస్థతో పనిచేయించడం చాలా ఇంపార్టెంట్. వ్యవస్థను పనిచేయించడం అన్నది ఇప్పుడు నేను గతంలో పనిచేసే కంపెనీలో అక్కడ నేను జాయిన్ అయిన వెంటనే కొత్త అసిస్టెంట్లు మీరు రిక్రూట్ చేసుకోండి సార్, ఈ పాత వాళ్ళని తీసేయండి, వీళ్ళతో కాదని. మనం కనుక అదే ఫోకస్ చేసి పంపించాం అనుకోండి వాళ్ళని, మనం ఈ జన్మకు కాదు కదా వచ్చే జన్మకు కూడా మనం దాన్ని రివ్యాంప్ చేయలేం. ఎందుకంటే ఈ వ్యవస్థలో they are in the system from years together. వాడు వ్యక్తిగత కారణాల వల్ల 1-2 తప్పులు చేయొచ్చు. వ్యక్తిగత కారణాలు 2-3 తప్పులు చేసిందని సవరిస్తే మిగిలిన 90% ఆయన పర్ఫార్మెన్స్ తీసుకురావడం ఎంతసేపు?
అవును.
So being a good administrator it is your primary duty to focus on his negatives and address those issues. తర్వాత ఏమవుతుంది, మిగిలిన 90% వాడు కరెక్ట్గానే ఉన్నాడు because is in the system. So ఈ సిస్టంలో ఉన్న దాన్ని స్ట్రీమ్లైన్ చేయండి రా బాబు అంటే <laughs> వీళ్ళు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెనక నుంచి వెళ్ళాడట, ఈ టాగుణితమే దీనికి తపేల పేపర్లు గల రాసిన దిక్కుమాల వారితో ప్రూఫ్.
సార్ ఇప్పుడు మీరు
నిజంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఫస్ట్ 11 గంటలకి జీవో రిజిస్టర్ అయితే 3 గంటలకి స్టే ఆర్డర్లు తెచ్చిన వాళ్ళు సహాయ సహకారాలు అందించిన గొప్ప గనులు. మరి ఆలేరండి.
సార్ ఇప్పుడు మీరు అడ్రస్ those issues అని చెప్పారు కదా, అదే పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఏమన్నారంటే
ఆగండి, ఇక్కడ పాయింట్ మీరు పవన్ కళ్యాణ్ గారి ప్రశ్న అక్కర్లేదు, సమాధానం కూడా చెప్తా. 3 చెక్ పోస్టులు పెట్టిన బియ్యం లోపలికి వెళ్ళిపోతున్నాయంటే నేను పుట్టిన కళ్ళు తెరిచిన కాడి నుంచి నాకు జ్ఞానం వచ్చింది నుంచి పేపర్ చదువుతుంది నుంచి అక్రమంగా రవాణా అవుతున్న బియ్యాన్ని పట్టుకున్నావు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఇవన్నీ జరుగుతున్న కథలే.
అదే
కస్టమ్స్ వాళ్ళు ఏడు చేస్తారండి? మీరు ఫస్ట్ పట్టుకుంది రేషన్ షాపులో, నేను మొదటి నుంచి చెప్తున్నా, 100 కేజీలు టెండర్ పెట్టగానే ఇచ్చేస్తాను రాడికి రేషన్ షాప్ వాడికి. ఆడు 30 కేజీలే పంచుతున్నాడు రా బాబు, మిగిలిన 70 కేజీలు ఆడు అన్యాక్రాంతం చేస్తాడు. ముందు సప్లై 30 కేజీలకి పరిమితం చేయి. నీతి ఆయోగ్ చెప్పిన ప్రకారం 1,45,00,000 రేషన్ కార్డులు ఉంటే ప్రక్షాళించండి ఫస్ట్.
అవును.
ఏ పథకాలకి ఎవడోడు వాడాడు? సచివాలయ వ్యవస్థ ఉంది 2000 ఇలా కడుపుమంట. జగన్మోహన్ రెడ్డి పెట్టిన దాన్ని మేము ఎందుకు పట్టుకోవాలి? దాన్ని ముట్టుకోకుండా మా అంతటి మేము అనుభవంతో రంగరించుకుని మంచి చేద్దాం కాదు. సిస్టమ్ డిజైన్ ఉంది, ఆ సిస్టంలో బటన్ నొక్కితే ఈ గ్రామంలో 2200 మందిలో ఎంతమందికి రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమంది ఈ పథకాలకి లబ్ధిదారులు ఉన్నారు, దీంట్లో వీడి రేషన్ ఎవరికి ఇస్తున్నాడు ఐడెంటిఫై చేయడం 2 నిమిషాల పని. అప్పుడు ఎందుకు సప్లై ఇంటికి వెళ్ళి ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఇంటికి ఇవ్వకపోయినా రేషన్ షాప్ కూడా వస్తున్నాడు, 6 నెలల్లో డేటా లేదంటే నవ్వరు?
అవును.
నవ్వుతారు నవ్వరా?
ఇంకోటి అంటే గతంలో ఏదైతే రేషన్ షాప్ ఏదైతే ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా సార్, ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా. సో ఇప్పుడు వీళ్ళు ఒక చర్చ జరుగుతున్నాయి, ఇంటికి వచ్చి ఇవ్వడం కదా, బండి ఎప్పుడు వచ్చి అప్పుడు ఇంట్లో ఎవరైనా అవైలబిలిటీ లేని పరిస్థితి ఉండిద్ది. దానికి మేము ఏం చేస్తామంటే ఒక ఇంకోటి అంటే రేషన్ షాప్స్ ఉన్నాయో అది పెంచుతామని చెప్తారు. ఇళ్ళకి కొంచెం దూరంగా వెళ్ళకుండా వాళ్ళ దగ్గరలోనే ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వెళ్ళి తీసుకొచ్చినంత సవరణ మేము చేస్తామని వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుతున్నారు. అది కనుక ఇంప్లిమెంట్ అయితే ఒక మంచిదే కదా సార్. ఇంటికి వచ్చి డెలివరీ కనుక వీళ్ళు టైం ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకోవడం అది మంచిదే కదా సార్.
అది పాత పద్ధతి కదా, రేషన్ షాప్ ఉండేది పొద్దున్న సాయంత్రం దాకా తీసేవాడు.
అంటే దూరంగా ఉంటే ఇంకా పెంచేవాళ్ళు కదా.
ఏం దూరం లేదు సార్, నేను చిన్నప్పటి నుంచి పెరిగి ఇప్పుడు దగ్గర దగ్గర 50 ఏళ్ళు వస్తున్నాను. నేనేం ఒప్పిన కదా, నాకు అన్నీ నేను చూసిన.
అంటే 30 ఇళ్ళకి ఒక్కటి పెట్టాలని ఒక ప్రతిపాదనలో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, ఒక 6 months implement చేస్తారు.
ఇప్పటికీ దోపిడీకి తట్టుకోలేక వస్తున్నారు, పట్టుకోలేక. ఇంక 30 ఏళ్ళకి పెట్టారంటే మొత్తం ఎత్తుకెళ్ళిపోతారని అర్థం.
<chuckles>
సార్ మీకు సింపుల్ లాజిక్ చెప్తున్నా, నేను మళ్ళీ మొదటి నుంచి మొత్తుకుంటుంది ఒకటే పాట. ఇవాళ రేషన్ షాప్లో నిజంగా తీసుకుంటున్నాడు ఎంతో ఇలా వేల మీద లెక్కెట్టవచ్చు. మిస్యూటిలైజ్ చేస్తున్నాడు వాడు 2 నిమిషాలు పట్టుకోవచ్చు. ఉదాహరణకి కేజీ 10 రూపాయలకి అమ్మేస్తున్నారు, 5 రూపాయలకి అమ్మే, ఆయన పట్టుకోవడం కూడా 2 నిమిషాల పని. ఇంక మిగిలింది ఖచ్చితంగా రేషన్ షాప్ కూడా మిస్అప్రాపరేట్ చేస్తున్నాడు. ఈ మూడిట్లో ప్రాబ్లం సొల్యూషన్ ఉంటే చెక్ పోస్టులు పెట్టాం, ఇలా కర్రలా అవుతుంటే సినిమాలో చేసి చేసుకుంటూ వెళ్ళిపోయాడు వాడు. వెనకాల లేసినట్టు వాడు కస్టమ్స్లోకి వెళ్ళిపోయాడు. సింగం సినిమా కథ మాకు చెప్తే మేము ఎందుకు అనాలి?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.